Hello friends, welcome back to my channel Women's Paradise. So ఈరోజు వచ్చేసి నేను ఫ్రైడే బ్లాగ్ షూట్ చేస్తాను. సో ఎస్టర్డే అప్లోడ్ చేయడానికి అస్సలు కుదరలేదన్నమాట. దాని వీడియో ఎడిటింగ్ చేయడానికి, ఎడిటింగ్ అంటే మరీ ఎక్కువ ఉండేది కానీ అన్నీ యాడ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాను రికార్డ్ చేసిందంతా. సో ఇది వచ్చేసి ఫ్రైడే బ్లాగ్ అనమాట. సో మా చిన్నోడు లేచినప్పుడు మీకు వీడియో చూపించాను. వాడు లేస్తే మా పెద్దోడిని తప్పకుండా లేపుతాడు, అందుకని వాడిని చూస్తున్నాడు అనమాట. ఆ వీడియో క్యూట్గా ఉందని షేర్ చేశాను. సో ఫ్రైడే సాటర్డే ఏమంటే నేను ఎర్లీ మార్నింగే పూజ చేస్తాను. 6, 6:30 లోపు నాకు పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే నేను మళ్ళీ స్నానం చేసినాక కుక్ చేయను. స్నానం చేయకముందు కుక్ చేసింది మళ్ళీ యూజ్ చేయను అనమాట ఆ రోజు. సో మా వాడికి కుక్ చేయాలి కాబట్టి కర్రీ ప్రిపేర్ చేస్తాను కాబట్టి ఎలాగో స్నానం చేసిన తర్వాత కుక్ చేస్తే అయిపోతుంది కదా అని ఫ్రైడే సాటర్డే కూడా ఎర్లీ మార్నింగే పూజ చేస్తాను. 6:30 లోపు చేస్తాను. మిగతా రోజుల్లో ఏమంటే కొంచెం మా వాడు వెళ్ళిన తర్వాత స్నానం చేసి అప్పుడు కుక్ చేస్తాను అనమాట, పూజ అయిన తర్వాత. సో పొద్దున్నే చూపిస్తున్నాను అనమాట మీకు. పూజ చాలా చాలా బాగా జరుగుతుంది, అంటే మంచిగా అనిపిస్తుంది మనకు. ఎర్లీ మార్నింగ్ పూజ చేసిన రోజు చూడండి, అదొక పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. ఆ డే మొత్తం పాజిటివ్గా ఉంటుందో లేదో తెలియదు కానీ దీపం ఉన్నంతసేపు మాత్రం పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు పిల్లలు లేసిన తర్వాత వాళ్ళ కోసం పాలు, మా కోసం టీ పెట్టుకున్నాను. మీకు ఇక్కడ రస్క్ చూపిస్తున్నాను. టీలో ఏదో ఒక snack compulsory. Snack means biscuits అట్లా టీలో మనం ముంచుకొని తినేవి ఉంటాయి కదా, సో అదన్నమాట రస్క్ యూస్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పెద్దోడి కోసం లంచ్ బాక్స్ కోసం పొటాటో ఫ్రైడ్ రైస్ చేశాను. కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోకండి. మా పెద్ద వాడు విధవగాడు డిస్టర్బ్ చేస్తున్నాడు అన్నమాట పక్క నుండి. పొటాటో ఫ్రైడ్ రైస్ చేశాను లంచ్ బాక్స్ కోసం. అండ్ స్నాక్స్ కోసం ఎక్కువగా బిస్కెట్స్ యూస్ చేస్తాను అండ్ బూందీ ఉంటే. అండ్ వాళ్ళకు 10కి ఉంటుందన్నమాట first snack time. So almost ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి అంటే ఇడ్లీ దోశ లాంటివి పెట్టేస్తాను అన్నమాట. ఇంటి దగ్గర పాలు తాగి బిస్కెట్ వేసుకొని are cornflakes వేసుకొని తినేసి వెళ్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వ్యాన్ వచ్చింది. ఆడికి హడావిడి హడావిడి ఏముండదు, ఎందుకంటే నేను మార్నింగ్ లేస్తాను. చూడండి 7:45కి వస్తుంది అన్నమాట వ్యాన్, అంటే 5 మినిట్స్ ముందు ఉంటుంది మాది. సో వాడు వెళ్ళాక ఒక 1 అవర్ వర్క్ ఉంటుంది అనమాట, అన్నీ సదరడం అట్లా. వాడు వెళ్ళిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా రిలాక్స్ అవుతాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మా చిన్నోడికి కొన్ని పాల బిస్కెట్ లాగా తినిపిస్తాను. అంటే బిస్కెట్స్ యూజ్ చేయొద్దు అంటారు, కానీ వాళ్ళకి కొంచెం ఫిల్లింగ్ ఉండాలంటే ఏదో ఒకటి తప్పదు కదా, డైజెస్టివ్ బిస్కెట్ లాంటివి అయినా కానీ తినిపించడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ చూస్తారా, మావాడు ఫీడింగ్ కోసం అడుగుతున్నాడు అనమాట. అదొక రకంగా అడుగుతాడు ఫీడింగ్ ఇవ్వమని. 1 ఇయర్ అయింది కదా, సో అందుకని ఇంకా ఆపలేదనమాట ఫీడింగ్. సో కంటిన్యూ చేసిన 1.5 ఇయర్ వరకు ఇచ్చేసి ఒక నైట్ టైంలో సో ఇవ్వనని అలా బెదిరించేసరికి అలా ఏడుస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు స్లీప్ టైం అనమాట, మార్నింగే లేస్తాడు.
4:30 5కి, 5:30 లోపు మాత్రం కంపల్సరీ లేస్తాడనమాట. సో మళ్ళీ పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నాను. 8:30కి అట్లా పడుకోబెడతాను అనమాట. మళ్ళీ 10 వరకు అట్లా లేస్తే అప్పుడు స్నానం చేయిస్తాను. అంతకుముందు కొంచెం ఎండలు ఉన్నప్పుడు అయితే పొద్దుగాల పోసేదాన్ని. కానీ ఇప్పుడు వచ్చేసి ఏమంటే కొంచెం పడుకొని లేచిన తర్వాత వెదర్ అంతా కూల్ పోయిన తర్వాత మంచు అంతా ఉంటుంది కదా, సో అది పోయిన తర్వాత స్నానం అనేది చేపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మా వాడికి పొటాటో ఫ్రైడ్ రైస్ చేసి పంపాను, కానీ మళ్ళీ మేము కర్రీ కుక్ చేయాలన్నమాట. సో కర్రీ ఎప్పుడు మ్యాక్సిమం వాడు వెళ్ళే ముందే కుక్ చేస్తాను. టైం కుదరనప్పుడు మాత్రం వాడు వెళ్ళాక ఈయన చిన్న ఆయన పడుకున్నాక అప్పుడు కుక్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు వీడిని పడుకోబెట్టడం పెద్ద టాస్క్ అన్నమాట. అప్పుడప్పుడు తొందరగానే పడుకుంటాడు, కానీ అప్పుడప్పుడు ఇలా సతాయిస్తూ ఉంటాడు అనమాట. సో పడుకోబెట్టి లేచిన తర్వాత మళ్ళీ ఇక్కడ టీవీ ఆన్ చేసాము, నువ్వే నువ్వే మూవీ వస్తుందన్నమాట. సో అది చూస్తున్నాను. ఇక్కడ మా వాడితో కొంచెం టైం పాస్ అన్నమాట. వాడు ఈ మధ్య కొన్ని మాటలు ఏదో ఏదో చెప్తా ఉన్నాడు, అందుకని వాడిని చూసుకుంటూ అలా ఆడుకుంటున్నాను. కొన్ని ఒక వాయిస్ ఓవర్ యాడ్ చేస్తాను చూడండి, వాడు ముచ్చట చెప్తున్నాడు.
దా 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 చెప్పు. అమ్మమ్మ ఓ ఓ ఓ అమ్మమ్మ రిచి రిచి ఏడి? ఓ ఓ అరే. ఇంకా అమ్మమ్మ అరు అమ్మమ్మ నన్ను మాట్లాడనీయవా? అద్దా అద్దా అమ్మమ్మ పప్ప.
సో అలా ముచ్చట పెడుతున్నాడు అనమాట. బిట్ క్యూట్గా ఉందని అలాగే వాయిస్ యాడ్ చేశాను. అండ్ లేచాక స్నానం చేపించి కొంచెం ఏదైనా తినిపించేస్తే ఆడతాడు. ఈ మధ్య కొంచెం ఆడుకుంటున్నారులేండి. అంతకుముందు అయితే ఎప్పుడూ ఎత్తుకొని కూర్చునేదాన్ని. ఇప్పుడు ఇక ఏదన్నా పాత టాయ్స్ ఇస్తేనేమో అవి పక్కన పడేస్తున్నాడు. ఇట్లా ఇంట్లో ఉన్నవి అవి ఇచ్చేసాను. సో వాటితో ఆడుకుంటున్నాడు. అండ్ ఇప్పుడు ఈవినింగ్ టైంలో అన్నమాట కొంచెం టమాటో చట్నీ చేస్తున్నాను. టమాటో చట్నీ చేయడం కోసం టమాటోస్ ఫ్రై చేసి అండ్ పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. అండ్ కొంచెం స్నాక్ లాగా ఉంటుందని సర్వపిండి అంటారు కదా తెలంగాణ, సరపిండి అట్లా అట్లా అంటాం. కొంతమంది సొరకాయ వేసి కూడా పెట్టుకుంటారు, కానీ నేను మామూలుగా వేసి పెట్టాను బియ్యపిండితో సరపిండి. అండ్ దోశపిండి కూడా రుబ్బేసి పెట్టాను అనమాట. ఈడు మా చిన్నోడు వచ్చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో ఒక 1 అవర్ పడుకుంటాడు. సో ఆ టైంలో ఇదంతా చేసి పెట్టేసుకు వాడు పడుకున్నప్పుడే నేను ఆల్మోస్ట్ వర్క్ మొత్తం ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అది ఈవినింగ్ టైం పని అయినా ఏ పని అయినా. సో అదంతా ఫినిష్ అయ్యాక మా పెద్దోడి కోసం వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నాను. మా ఇంటి ముందే వ్యాన్ ఆగుతుంది. సో వాడి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇదన్నమాట బ్లాగ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. Thank you.